హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూడండి. ఈ వీడియోలో మీకు కనిపిస్తున్నది శ్రీకృష్ణుడి రథయాత్ర. ఎక్కడో తెలుసా? పాకిస్తాన్లో. అవును, ఈ రథయాత్ర పాకిస్తాన్లో జరిగినది. ప్రతి సంవత్సరం శ్రీకృష్ణుడి రథయాత్ర పాకిస్తాన్లోనూ జరుగుతుంది. ఈ వీడియో చూడండి. పల్లకీ సేవ, రథయాత్ర ఇవన్నీ చైనాలో జరిగిన వేడుకలు. అవును, పాకిస్తాన్లో, చైనాలో కూడా సనాతన ధర్మం తన గొప్పతనాన్ని చాటుకుంటుంది. ఈ వీడియోలో ప్రపంచంలో ఎన్నో ప్రాంతాల్లో జరిగే రథయాత్రలోని కొన్నిటి గురించి తెలుసుకుందాం. సనాతన ధర్మం వర్ధిల్లాలి, అందరూ బాగుండాలి. ప్రపంచమంతటా సనాతన ధర్మం తన సుగంధాన్ని పంచుతుంది. మనిషి తన జీవితాన్ని ధర్మ మార్గంలో, దేవుడి భక్తిలో, తన వారితో ఆనందంగా జీవించడానికి ఉన్న అద్భుత దారి సనాతన దారి. ఎన్నో దేశాల ప్రజలు సనాతన ధర్మం గురించి తెలుసుకుంటున్నారు, కొందరు అనుసరిస్తున్నారు. ఆశ్చర్యం ఏమిటంటే ముస్లిం దేశాల్లో కూడా ముస్లిం ప్రజలు కొందరు సనాతన ధర్మానికి ఆకర్షితులవుతున్నారు. ఇష్టంతో వారి కుటుంబమంతా సనాతన దారిలోకి వస్తున్నారు. తమ కొత్త దారి చాలా బాగుంది, తృప్తి కలిగిస్తుంది, ఎంతో ఆనందంగా జీవిస్తున్నాము అని ఎందరో ఎక్స్ ముస్లింలు అంటున్నారు. మన దేశంలోని ఒడిశాలో పూరీ క్షేత్రంలో జరిగే జగన్నాథ యాత్ర ఎంతో ప్రాముఖ్యమైనది. లక్షల్లో ప్రజలు దేశ విదేశాల నుండి వస్తారు. ఇసుక వేస్తే రాలనంత భక్తులతో అద్భుతంగా జరిగే గొప్ప పండుగ.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
ఈ వేడుకను చూడడానికి America, London, Russia, Ukraine, Israel, Germany, Italy ఇంకా ఎన్నో దేశాల నుండి ఎందరో విదేశీ భక్తులు వస్తారు. మన దేశంలో జరిగే రథయాత్ర మనకు తెలుసు, కానీ విదేశాల్లో కూడా శ్రీకృష్ణుడి రథయాత్ర ఎంతో వైభవంగా చేస్తారు అని మనలో చాలామందికి తెలియదు. ప్రపంచంలో ఎన్నో దేశాల్లో శ్రీకృష్ణుడి రథయాత్ర జరుగుతుంది. అమెరికాలో పలు ప్రాంతాల్లో రథయాత్ర జరుగుతుంది. మీకు కనిపిస్తున్న వీడియో న్యూయార్క్లో జరిగిన రథయాత్ర. San Francisco, New Jersey, Texas, Chicago ఇలా ఎన్నో చోట్ల అంగరంగ వైభవంగా జగన్నాథ రథయాత్ర జరుపుతున్నారు. Germany, Italy, France, Poland, Russia, Africa ఇంకా ఎన్నో దేశాల్లో రథయాత్ర జరుగుతుంది. కజక్స్తాన్, ఉజ్బెకిస్తాన్, బంగ్లాదేశ్, పాకిస్తాన్ వంటి ముస్లిం దేశాల్లో కూడా శ్రీకృష్ణుడి రథయాత్ర జరుగుతుంది. మీకు కనిపిస్తున్న వేడుక పాకిస్తాన్లోనిది. ఎందరో ముస్లింలు ఈ రథయాత్రలో ఎంతో భక్తితో పాల్గొంటున్నారు. పాకిస్తాన్లో జరుగుతున్న ఈ వేడుకను చూస్తే ఎంతో ఆనందంగా ఉంది. ఈ వీడియో చూడండి. ఇది చైనాలో జరుగుతున్న సనాతన భక్తి యొక్క నిదర్శనం. లక్షకు పైన చైనీయులు సనాతన మార్గాన్ని అనుసరిస్తున్నారు. చైనాలో కూడా ఇస్కాన్ వారు తమ ప్రచారాన్ని ఎంతో జోరుగా, ధైర్యంగా చేస్తున్నారు. చైనాలో కూడా ఇస్కాన్ కృష్ణ మందిరాలు ఉన్నాయి.
ఫ్రెండ్స్, దేవుడు ఒక్కడే, అందరూ ఆయన పిల్లలే. ధర్మంగా ఉన్నవారు ఆనందంగా ఈ భూమి మీద జీవించగలరు. అధర్మంగా బతికేవాళ్ళు, ఇతరులను బాధపెట్టేవారు, పరుల సొమ్ముకు ఆశించేవారు ఎన్నటికీ సంతోషంగా ఉండలేరు. సో మనము బాగుండాలి, అందరూ బాగుండాలి అని ప్రార్థించాలి. ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe. Thank you.